అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో రెండవ విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి రిజల్ట్ కూడా అయిపోయినాయి. పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి, రిజల్ట్ అయిపోయినాయి. విడత విడతకు ఇంకా మిగిలి ఉన్నది ఒక్క విడత మాత్రమే. ఫస్ట్ విడతలో ఆ ఫలితాలు చూసినాం, సెకండ్ విడతలో ఫలితాలు చూసినాం. విడత విడతకు ఒక ఉత్కంఠ వాతావరణం అయితే మనం చూసినాము. నిజంగా ఏ రాష్ట్రంలో ఎన్నికలైనా ఇది తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక చరిత్ర అని చెప్పుకోవాలి, ఒక చరిత్ర తిరగరాస్మి అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే అధికారంలో ఉన్న పార్టీయే ఎక్కువగా మెజార్టీ స్థానాలను సంపాదించుకుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో, తెలంగాణ రాష్ట్రం విషయం తీసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ ఏమన్నా ఇంకా 3 ఏళ్ల పొద్దుంది కాబట్టి ఏమన్నా పనులు చేసి పెట్టే అవకాశం ఉంటుంది, గ్రామాలకు ఏమన్నా నిధులు శాంక్షన్ చేసే అవకాశం ఉంటుంది, గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ప్రజల్లో ఒక ఊహ మాత్రం ఉంటుంది. వాస్తవానికైతే ఎవరు గెలిచినా, ఏ పార్టీ అభ్యర్థులు గెలిచినా అవి గ్రామ పంచాయతీలకు రిలీజ్ కావాల్సిన నిధులు ఆటోమేటిక్గా రిలీజ్ కావాల్సిందే. మధ్యలో ఎవరైనా కల్పించుకొని ఆపితే ఆగుతాయి తప్ప కంపల్సరీ అవి గ్రామ పంచాయతీ ఖాతాలలో పడాల్సిందే. కానీ లోకల్లో తిరుగుతున్న వాళ్ళందరూ ఏం చేస్తారు? మేము అధికారంలో ఉంటేనే, మేము అక్కడ అధికారంలో ఉన్నాము, మీరు మమ్మల్ని గెలిపిస్తేనే, అధికార పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే మీకు ఏమైనా హామీలు అమలైతే, లేకపోతే అన్ని క్యాన్సల్ అవుతాయి అని చెప్పేసి చూస్తలేమా? మనం ప్రచారాలు చూస్తలేమా? ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో జూబ్లీ హిల్స్ ఎన్నికల నేపథ్యంలో మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే మీకు ఏమన్నా అయితే, లేకపోతే ఇచ్చినవి కూడా రద్దు చేస్తామని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి బెదిరించినప్పుడు ఇక మరి వీళ్ళు బలపరిచిన అభ్యర్థులు ఇంకెట్లుండాలి చెప్పురు. ఏమా ముఖ్యమంత్రి గట్ట చెప్పిండు, ఆయన ఉన్నత స్థాయిలుండి గంత హోదాలుండే గా ముచ్చట మాట్లాడిండ్రు, మాకేమైంది మేము మాట్లాడతామని చెప్పేసి బరాబర్ బాజాప్తా కుద్దుగా మాట్లాడిర్రు ఊళ్ళలో గవే ముచ్చట్లు. మేము అధికారంలోకి వస్తేనే మీకేమన్నా బుకడు బువ్వ, లేకపోతే గ్రామ పంచాయతీకి నిధులు, లేకపోతే గ్రామాల అభివృద్ధి అని చెప్పేసి ఇట్లా చెప్పుకుంటూ పోయిండ్రు. కానీ తొలి విడత ఏదైతే ఎన్నికలకు సంబంధించి దాదాపు 1200 పైచిలకు, 12 నుంచి 1300 పైచిలకు గ్రామ పంచాయతీలల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కైవసం చేసుకున్నది. సెకండ్ విడతలో కూడా సేమ్. మొత్తం మీద సెకండ్ విడత ఫలితాలు ముగిసేసరికి కాంగ్రెస్ పార్టీకి 1964 స్థానాలు అంటే 45.33%, బీఆర్ఎస్ పార్టీకి 1175 స్థానాలు 27.12%, బీజేపీ 255 స్థానాలు 5.88%, ఇతరులు 540. ఇంట్లో ఏకగ్రీవమైన స్థానాలు ఏమంటే 272 కాంగ్రెస్, BRS 32, BJP ఇతరులు అని చెప్పేసి 81. పూర్తి ఫలితాలు వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీకి 2236, BRS పార్టీకి 1207, బీజేపీ 268, ఇతరులు 621. ఇలా ట్విస్ట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ సొంత ఎమ్మెల్యేల ఊళ్ళల్లా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల సొంత ఊళ్ళల్లా, డిసిసి అధ్యక్షుల ఊళ్ళల్లా, ఎమ్మెల్సీల ఊళ్ళల్లా కాంగ్రెస్ అతి కిరాతకంగా ఓడిపోయింది. BRS పార్టీ అభ్యర్థుల చేతులలో ఎక్కువగా కానీ ఇటు పోతే ఇండిపెండెంట్ అభ్యర్థుల చేతులలో ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ. నిజంగా అసలు క్లీన్ స్వీప్ చేసి పడేసినట్టు ఉండాలి అధికార పార్టీ ఏదైనా. ఎందుకు పోయిన తాప ఎలక్షన్లప్పుడు BRS అధికారంలో ఉంటే BRS పార్టీకే గ్రామ పంచాయతీలన్నీ మొగ్గు చూపినాయి, BRS పార్టీ వైపే జైగొట్టినాయి. దాదాపు ఒక 20% కూడా సంపాదించుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఇక్కడ సీన్ మాత్రం రివర్స్ ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి గట్టి పోటీ ఇచ్చుకుంటూ పోయింది. ఇది పోటీ అని చెప్పేదానికంటే కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో, కాంగ్రెస్ పార్టీ తన వైఫల్యాలను ఏ విధంగానైతే చూపెట్టుకున్నదో, ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయలేక, ఆ 13 సబ్ గ్యారంటీలు అమలు చేయలేక, 420 హామీలు అమలు చేయలేక వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. ఒకానొక సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు, ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరుగుతలేరు, మంత్రులు నియోజకవర్గాలలో తిరుగుతలేరు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడంలో వాళ్ళు పొద్దెలా తీసుకుంటా ఉన్నారు, వాళ్ళ పైసలు రాబట్టుకోవాలనే ఆలోచనలో ఉన్నారు తప్ప వాళ్ళు నియోజకవర్గాలలో తిరుగుతలేరు అని చెప్పేసి. మరి రేవంత్ రెడ్డి ఎప్పుడు తిరిగిండు? నిజంగా స్వయాన చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక స్థానిక సంస్థల ఎన్నికలలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమంటారు ప్రచారం నిర్వహించిండు, బహిరంగ సభలు పెట్టుకుంటా ప్రచారం నిర్వహించిండ్రు. ఇంత ప్రచారం చేసినప్పటికి కూడా అసలు క్లీన్ స్వీప్ చేసి పడేయలేదు కాంగ్రెస్ పార్టీ అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఊళ్ళల్లో పల్లెలలో BRS పార్టీ వైపు ప్రజలు ఏ విధంగా మొగ్గు చూపుతా ఉన్నారు, KCRకి ఏ విధంగా పట్టం కడతా ఉన్నారు అనేది ఇక్కడ ఒక పాయింట్ మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కంపల్సరీ ఇప్పుడు వేసిన వాటికి కూడా కొద్దో గొప్ప చేస్తారు అని చెప్పేసి కొన్ని భయభ్రాంతులకు గురి చేసి ఏకగ్రీవం చేసుకునే కొన్ని కొన్ని జాగలల్లా మీకు అవి రావు ఇవి రావు అని చెప్పేసి బెదిరింపులు భయభ్రాంతులకు గురి చేసి కొంతమందిని విత్డ్రా అయ్యేటట్లు చేసి ఇట్లా ఎన్ని కార్యక్రమాలకు పాల్పడ్డా కూడా, ఎన్ని బెదిరింపులు చేసినప్పటికి కూడా, పోలీసు వ్యవస్థను వినియోగించి ఎంతగానో దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ముందడుగు పోయినప్పటికి కూడా BRS పార్టీ వైపు మొగ్గు చూపిండ్రు ప్రజలు. BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఎన్నుకున్నారు. నిజంగా ఇలా పార్టీ పరంగా జరిగే ఎన్నికలు కావు, అవి గుర్తు మీద జరిగే ఎన్నికలు కావు అని చెప్పేసి మనం అంటాం. కాకపోతే ఊళ్ళల్లా ఏ పార్టీ అంటే ఆ నియోజకవర్గాలల్లో ఏ ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే బలపరిచిండ్రా లేకపోతే BRS పార్టీ ఎమ్మెల్యేలు బలపరిచిండ్రా అని చెప్పేసి కంపల్సరీ వాళ్ళు ప్రచారం చేసుకున్న ఏవైతే పాంప్లెంట్లు కానీ, లేకపోతే వాళ్ళు ధరించిన బట్టలు కానీ, వాళ్ళు కట్టుకున్న బ్యానర్లు కానీ, ఫ్లెక్సీలు కానీ కంపల్సరీ BRS పార్టీ ఎమ్మెల్యేనా లేకపోతే కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనా, లేకపోతే రేవంత్ రెడ్డి ఫోటోనా, ఇటు KCR ఫోటోనా, ఇట్లా కంపల్సరీ పెట్టుకొని పాంప్లెట్లలో ప్రచారం చేసుకున్నారు ఇంటింటికి.
ఈ గుర్తు మీద జరిగే ఎన్నికలు కాకపోయినప్పటికి కూడా ఈయన ఏ పార్టీలో తిరుగుతాడు? అయితే కాంగ్రెస్ పార్టీలో తిరుగుతాడా, లేకపోతే బీఆర్ఎస్లో తిరుగుతాడా, బీజేపీలో తిరుగుతాడా, లేకపోతే ఇండిపెండెంటా, లేకపోతే రెబలా అనేది ఇక్కడ అందరికీ తెలుసు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపినరు పల్లెల జనము. చాలా వరకు కొన్ని కొన్ని జాగాలలో అసలు బీజేపీ కానీ ఇంకా బీజేపీ అసలు కథ లేదు, ఒడిచింది. అందుకే మోడీ మొన్న క్లాస్ వీకెండ్ ఇక్కడ బీజేపీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విందులో పాల్గొన్న సందర్భంలో ఢిల్లీలో వాళ్ళ క్లాస్ వీకెండ్ అది పక్కకు పెడితే మొత్తం మీద చాలా జాగాలలో కాంగ్రెస్ పార్టీ కనీసము సింగిల్ డిజిట్ను కూడా సంపాదించుకోలేకపోయింది. చాలా జాగాలల్లో సింగిల్ డిజిట్కే పరిమితం అయింది. ఇంకా కొన్ని జాగాలల్లో సింగిల్ డిజిట్లను కూడా సంపాదించుకోలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. మొత్తం మీద నిన్న వెలువడ్డ రిజల్ట్ ఏవైతే ఉన్నాయో ఆ రిజల్ట్లో కొన్ని మనం చదువుకోవాలి కంపల్సరీ. ఎవరెవరికి ఎక్కడ దెబ్బ తాకింది కాంగ్రెస్ పార్టీ నాయకులకు ముందు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు తాకిన దెబ్బల గురించి మనం మాట్లాడుకోవాల్సిందే. ఏమన్నంటే వీళ్ళు ఏమంటారు వాళ్ళ, మేము అన్నీ వేసుకుంటూ పోతా ఉన్నాం, మేము అన్నీ చేస్తూ ఉన్నాం అని చెప్పేసి మాట్లాడతారు కదా, రైట్. మంత్రి పొంగులేటి వేధింపులకు ఆత్మహత్యాయత్నం చేసుకున్న ఆర్మీ రవి సర్పంచ్ ఎన్నికల్లో ఘన విజయం అని చెప్పేసి ఇక్కడ ఒకటి మనం చూస్తా ఉన్నాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సొంత నియోజకవర్గంలో ఆయనకు దెబ్బ తాకింది, తాకు తగిలింది పొంగులేటి శ్రీనివాసరెడ్డికి. ఆయన బెదిరింపు కార్యక్రమాలకు పాల్పడ్డాడు. బెదిరింపు కార్యక్రమాలకు పాల్పడితే పాపం ఆయన భయపడి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. అయినప్పటికీ కూడా ఆ ఆర్మీ రవి సర్పంచ్ ఎన్నికలలో ఘన విజయం సాధించిండ్రు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం సుద్దబాగు తండాలో బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి ఆర్మీ రవి 133 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించిండ్రు. ఇటీవల మంత్రి పొంగులేటి అనుచరులు పోలీసుల వేధింపులు భరించలేక ఆత్మహత్యా యత్నం చేసుకున్న ఆర్మీ రవి ప్రాణాలు దక్కించుకొని సర్పంచ్ ఎన్నికల్లో నిలిచి గెలిచిండ్రు ఆర్మీ రవి. మొత్తం మీద ఈ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో మనం చూడలేమా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలాకాలో ఒక యాదవ బిడ్డను బంధించి నిర్బంధించి చిత్రహింసలకు గురి చేసి నోటితోని చెప్పలేని మాటలన్నీ చేసేసి పాపము ఆయనను చాలా ఇబ్బంది పెట్టి ఆయన నామినేషన్ వేయకుండా చేసి పడేసి. ఇట్లనే చాలా జాగాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఆపోజిట్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళను నామినేషన్ వేయకుండా చేసి ఇబ్బందికరమైన పరిస్థితులకు కూడా గురి చేసిండ్రు. అయితే ఇక్కడ దేవరకద్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే సొంత గ్రామంలో బీఆర్ఎస్ ఘన విజయం సాధించింది. దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి స్వగ్రామం చిన్న చింతకుంట మండలం దమగ్నాపూర్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఘన విజయం సాధించారు. దేవరకద్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి సొంత గ్రామం. ఇక్కడ ఏంటంటే ఒక ప్రాంతం నుంచి ఎమ్మెల్యే ఉన్నాడు. రేవంత్ రెడ్డి కొడంగల్ సొంత నియోజకవర్గంలోనే గులాబీ పార్టీ క్లీన్ స్వీప్ చేసి పడేసింది.
దానికి బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఒక్కటే సీటు తేడా ఉన్నది. ఇంకా బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీట్ ఎక్కువగా వచ్చింది రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఆ నియోజకవర్గ ప్రజలందరూ, ఇప్పుడు చింతమడక ప్రజలందరూ లేకపోతే సిద్దిపేట ప్రజలందరూ కేసీఆర్ అంటే ప్రాణం ఇచ్చేంత అభిమానం ఉంటుంది. కేసీఆర్కు ఎన్నడూ పరాజయం చూపెట్టలేరు సిద్దిపేట జనం. ఇప్పుడు హరీష్ రావు గారికి కూడా, హరీష్ రావుకు కూడా అట్లనే చూపెడతలేరు. మీ వెంట మేము ఉన్నాం, మీరు మాకున్నారు అని చెప్పేసి ధైర్యాన్ని చూపెడతా ఉన్నారు. రైట్, మొత్తం మీద ఇటు ఇక్కడ చూడొచ్చు మనము, రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో సుక్కెదురైంది. ఇటు పోతే దేవరకద్ర కాంగ్రెస్ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి అది తీవ్ర చేదు ఏమంటారు కదా, చేదు అనుభవం ఎదురైంది అని చెప్పేసి చెప్తారు కదా. రైట్, ఎమ్మెల్యే వర్గానికి షాకిస్తూ బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షులు పావని కృష్ణయ్య శెట్టి 110 ఓట్ల తేడాతో గెలుపొందిండ్రు. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ఎన్నో ఇబ్బందులు అవమానాలు ఎదుర్కొని గ్రామస్తులు బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించిండ్రు. ఎమ్మెల్యే వర్గం డబ్బు మద్యం విచ్చలవిడిగా వంచిన బెదిరింపులకు భయభ్రాంతులకు దిగిన ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించిండ్రు. ఇక్కడ స్పష్టంగా కనబడతా ఉన్నది, పల్లెలలో ఏదైతే మార్పు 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 అని చెప్పేసి ఏ మార్చిండ్రో ప్రజల జీవితాలలో ఏ విధమైన మార్పు రాలేదు. కాంగ్రెస్ పార్టీ నాయకుల జీవితాలలో మార్పులు వచ్చినాయి. ఏంటంటే నిన్న రెండంతస్తుల బంగ్లుంటే ఎల్లుండికి నాలుగంతస్తుల బిల్డింగ్ అయింది తప్ప ప్రజల జీవితాలలో ఎటువంటి మార్పు రాలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను ఏమార్చే ప్రక్రియ ఏదైతే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు కూడా అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఏ విధమైన హామీలు ఇచ్చుకుంటూ పోయిందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కూడా సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డు మెంబర్ అభ్యర్థులు కానీ అదే విధమైన హామీలు ఇచ్చుకుంటూ పోయినరు. ప్రజలు పసిగట్టిండ్రు, ప్రజలు అబ్జర్వ్ చేసిండ్రు, ప్రజలు ఒక అవగాహనకు వచ్చిండ్రు. వీళ్ళు ఎన్ని చెప్పినా నోటి మాటల దాకానే, మాటలు కోటలు దాటితే కాళ్ళు తంగేళ్ళు దాటే అన్నట్లు ఒక సామెత ఉంటది కదా. వీళ్ళు ఎన్ని చెప్పినా నోటి మాటలే, అవి ఒక్కటి కూడా అమలు చేయరని చెప్పేసి ప్రజలు ఒక క్లారిటీకి వచ్చి ఇలా బీఆర్ఎస్కి పట్టం కట్టిండ్రు. ఇప్పటికే పల్లెలలో ఒక మార్పు వాతావరణం మొదలైంది. కాంగ్రెస్ తీసుకొస్తా అన్న మార్పు మొదలు కాలేదు, కానీ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించిన ప్రజలలో నిజమైన మార్పు మొదలైంది. ఇచ్చే బర్రెని ఇచ్చిపెట్టినాం, తన్నే బర్రెని తెచ్చుకున్నామని చెప్పేసి ఆలోచన మాత్రము ప్రజలలో మొదలైంది అని చెప్పేసి ఈ రిజల్ట్ ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్ మాత్రం చెప్తా ఉన్నది. ఎందుకు చెప్తా ఉన్నది అని అంటే అధికార పార్టీకి బై ఎలక్షన్స్ వచ్చినా లేకపోతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, స్థానిక సంస్థల ఎన్నికలు, జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చినా అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతారు. కానీ బీఆర్ఎస్ పార్టీ కృషి అంతా ఇంత కాదు. మాజీ మంత్రి హరీష్ రావు కానీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ కృషి చేస్తా ఉన్నారు, ప్రజలలో నిలబడతా ఉన్నారు. వాళ్ళింట్లో కొంతమంది ఆరోపణలు చేసినప్పటికి కూడా కావాల్సుకొని బురద తల్లినప్పటికి కూడా వాళ్ళు వెనుకకు తగ్గకుండా అధికార పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉన్నదో ప్రజలకు ఇచ్చిన హామీలను నిలదీస్తూ, ప్రశ్నిస్తూ, తువ్వాల్లో ఇటుకబిడ్డ పట్టినట్టు కొడుతూ మొత్తం మీద గల్లా బట్టి నిలదీస్తా కొద్దో గొప్ప కాంగ్రెస్ పార్టీ నుంచి ముక్కు విండి మరి వసూలు చేసి ప్రజలకు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు అని చెప్పేసి బయట టాకు. అండ్ ఇటు చూసుకున్నట్లయితే పాలకుర్తి నియోజకవర్గంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి షాక్ ఇచ్చిండ్రు. ఝాన్సీ రెడ్డి సొంత గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమి. పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలం చెర్లపాలెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై 82 ఓట్ల తేడాతో గెలిచిన కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి ధర్మరావు మహేందర్ అని చెప్పేసి, కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆయన దాదాపు 82 ఓట్ల తేడాతోని, ఇది పాలకుర్తి యశస్విని రెడ్డి సొంత గ్రామం, ఝాన్సీ రెడ్డి సొంత గ్రామం. ఇక దేవరకద్ర ఎమ్మెల్యేకు మధుసూదన్ రెడ్డికి షాక్ ఇచ్చిన తీరు మనం చూసినాం. మొత్తం మీద ఇటు మంత్రి పొంగులేటి ఇలాకాలో గులాబీ పార్టీ ఘన విజయం సాధించింది. ఇంకొకసారి ఖమ్మం జిల్లాలో అతిపెద్ద 3 మేజర్ గ్రామ పంచాయతీలు నేలకొండపల్లి, చెరువు మాధారం, రాజేశ్వరపురం బీఆర్ఎస్కే కైవసం. నేలకొండపల్లి మండలం చెరువు మాధారం గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి అమరగాని ఎల్లయ్య 343 ఓట్ల మెజారిటీతో ఘన విజయం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఒకసారి మీరు ఆలోచన చేయండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచిన కాడ 2 ఓట్ల తేడా, 3 ఓట్ల తేడా, 4 ఓట్ల తేడా, ఇట్లా ఒక్కో ఓటు తేడాతో కూడా గెలిచిండ్రు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు. కానీ బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు గెలిచిన 200 ఓట్ల మెజార్టీతోని, 300 ఓట్ల మెజార్టీతోని, 500 ఓట్ల మెజార్టీతోని ఇట్లా గెలుచుకుంటూ పోతా ఉన్నారు. మనం చూసినాము మంత్రి సీతక్క ఇలాకాలో ములుగు నియోజకవర్గం ఏటూరు నాగారం అతిపెద్ద గ్రామ పంచాయతీ, ఆ నియోజకవర్గంలో మొత్తం మీద బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి గెలిచిండ్రు సీతక్క సొంత ఇలాకాలో. రైట్, ఇటు చూసినట్లయితే సిరిసిల్ల నియోజకవర్గంలో రెండవ విడత పంచాయతీ ఎన్నికలలో 30 స్థానాలకు గాను 20 స్థానాలను గెలుచుకున్నది బీఆర్ఎస్ పార్టీ. సింగిల్ డిపాజిట్కే డిజిట్కే పరిమితమైన కాంగ్రెస్ పార్టీ. ఇటు చూసినట్లయితే యాదాద్రి భువనగిరి జిల్లాలో మొత్తము ఈ భువనగిరి జిల్లాలో అన్ని ఎన్నికలు అయిపోయినాయి. సర్పంచ్ అభ్యర్థులు ఘన విజయం సాధించిండ్రు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులే ఘన విజయం సాధించిర్రు. ఇటు పోతే నిజంగా ఇటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అయితే ఇది పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పుకోవాలి. ఎందుకంటే కనీసము ఎక్స్పెక్ట్ చేసిన స్థానాలలో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన బలపరిచిన అభ్యర్థులను, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోలేకపోయిండు. ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టిరని చెప్పుకోవాలి. ఇటు ఆరేగూడెం గ్రామ పంచాయతీ వక్కంతుల విశాల గులాబీ పార్టీ విజయం సాధించిన వాళ్ళు వీళ్ళు. శంకరగిరి తండ గ్రామ పంచాయతీ ధరావత్ సరోజిని, చెరువు మాధారం గ్రామ పంచాయతీ అమరగాని ఎల్లయ్య, రాజేశ్వపురం గ్రామ పంచాయతీ దండ రంగయ్య, మజ్జుగూడెం గ్రామ పంచాయతీ వసంత, తిరుమలాపురం గ్రామ పంచాయతీ కామాదన ప్రవీణ్, కోనాయిగూడెం గ్రామ పంచాయతీ కోటి సైదిరెడ్డి అని చెప్పేసి ఇట్లా మొత్తం మీద ఇటు సిరిసిల్ల చూసుకున్నాం కదా. ఇప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు గారి నియోజకవర్గం సిద్దిపేటలో బీఆర్ఎస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది అనుకోవాలి. మళ్ళొకసారి చాటి చెప్పిండ్రు, సిద్దిపేట అంటే హరీష్ రావు అడ్డా, హరీష్ రావు అంటే సిద్దిపేట అని చెప్పేసి సిద్దిపేట జనం మరొకసారి ప్రూవ్ చేసిండ్రు. ఎవరొచ్చి నిలబడ్డా హరీష్ రావును కొట్టలేరు, ఢీ కొట్టలేరు అని చెప్పేసి మళ్ళొక్కసారి నిరూపించారు సిద్దిపేట జనం. 91 స్థానాలలో ఇప్పటికే 80 సర్పంచ్ స్థానాలను కైవసం చేసుకున్నది బీఆర్ఎస్ పార్టీ. మొత్తం మీద హరీష్ రావుకు మద్దతుగా మేము ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీనే మేము నిలబెట్టుకుంటామని చెప్పేసి హరీష్ రావుకు మద్దతుగా మేము ఉన్నామని చెప్పేసి సిద్దిపేట జనం చాటి చెప్పిండ్రు. ఇక నారాయణపేట డీసీసీ అధ్యక్షుడు సొంత ఊర్లో సర్పంచ్ ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థి ఘన విజయం సాధించారు. 444 ఓట్ల మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మురారి గెలిచిన కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి రాము మీద. ఇక ఇటు పోతే 2180 ఓట్ల మెజారిటీతో బీఆర్ఎస్ అభ్యర్థి కర్రోళ్ల స్వప్న భాస్కర్ విజయం సాధించిర్రు. జనరల్ మహిళ స్థానంలో ఎస్సీ మహిళ అభ్యర్థి నిలబెట్టిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మొత్తం ఓటర్లు 4480, 4440, పోలైన ఓట్లు 4278, చెల్లని ఓట్లు 114. కాంగ్రెస్ అభ్యర్థి ఎల్లపోగుల సువర్ణకు వచ్చిన ఓట్లు 1049, బీఆర్ఎస్ అభ్యర్థి స్వప్న భాస్కర్కు వచ్చిన ఓట్లు 3229, మెజార్టీ ఓట్లు 2180 ఓట్ల మెజార్టీతోని సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి బలపరిచిన అభ్యర్థి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ సాధించిన విజయం బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి. ఇటు ఎస్ఐ ఉద్యోగానికి రాజీనామా చేసి మరి కాంగ్రెస్ పార్టీ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతులు మద్దతు తెలిపిన తప్పని ఓటమి. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుడిబండ గ్రామంలో పంచాయతీ ఎన్నికల కోసం ఎస్ఐ ఉద్యోగానికి రాజీనామా చేసిన వెంకటేశ్వర్లు రాజీనామా చేసి మరి సర్పంచ్ ఎన్నికలలో నిలబడ్డారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి పద్మావతి వీళ్ళిద్దరు సపోర్ట్ చేసినప్పుడు కూడా, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు సపోర్ట్ చేసినప్పుడు కూడా ఆమె ఎమ్మెల్యే ఈయన మంత్రి, గెలవలే, పరాజయం చోటు చేసుకున్నది. రైట్గా ఇంకొక జాగాలో ఏంటంటే ఎక్కడైనా ఇప్పుడు ఉన్న టాక్ ఏంది, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిచినప్పుడు కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అని చెప్పేసి ఒక టాక్ ఉన్నది. కానీ ఇక్కడ గెలిచిన వెను వెంటనే ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకున్నది. ఏంటంటే అధికార పార్టీ కాంగ్రెస్లో గెలిచిన వార్డు మెంబర్లు, కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులుగా గెలిచిన వార్డు మెంబర్లు బీఆర్ఎస్ పార్టీలో చేరింది. అది ఎక్కడంటే నల్లగొండ జిల్లా త్రిపురారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించిన బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి లక్ష్మి 14 వార్డులలో 8 కాంగ్రెస్ గెలవగా 6 వార్డులలో బీఆర్ఎస్ విజయం. ఉప సర్పంచ్ ఎన్నిక నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిన కాంగ్రెస్ వార్డు మెంబర్లు, దీంతో ఆందోళనకు దిగిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం మీద రిజల్ట్ ఇంతకు ముందు మనం చూసినాం. ఇక మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు ఘోర పరాభవము. సొంత గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కేశవ్ ఘన విజయం, 5వ స్థానంలో నిలిచిన కాంగ్రెస్ పార్టీ. నిజంగా ఇక్కడ చెప్పాలంటే ఏంటంటే కవ్వంపల్లి సత్యనారాయణ వాళ్ళ ఇంటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటోళ్ళు ఇక్కడ ఇగో రేవంత్ రెడ్డి పంపిణీ చేసిన చీరలు ఏవైతే ఉంటాయో ఆ చీర కట్టుకొని మరి కవ్వంపల్లి సొంత ఊళ్ళో మానకొండూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు ఘోర పరాజయం. రేవంత్ రెడ్డి పంపిణీ చేసిన చీర ఏదైతే ఉన్నదో ఇందిరమ్మ చీరలు కట్టుకొని పోన్రి అని చెప్పేసి ఆ సభలో మాట్లాడిండ్రు కదా. ఆ సభలో మాట్లాడిన దాన్ని బట్టే పాపము ఆమె ఇంట ఆమె చీర కట్టుకొని వచ్చింది, 5వ స్థానంలో నిలిచింది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? గ్రామ పంచాయతీ ఎన్నికలల్లా, సర్పంచ్ ఎన్నికలల్లా నేను ఇచ్చిన చీర కట్టుకొని మీరు కాంగ్రెస్ పార్టీకే ఓటేయరని అన్నారు. అట్లా పోయినా కవ్వంపల్లికి చేదు అనుభవం ఎదురైంది. ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ పట్నం నరేందర్ రెడ్డి సొంతూరులో బీఆర్ఎస్ అభ్యర్థి ఘన విజయం సాధించిర్రు. ఇట్లా చూసుకుంటూ పోయినట్లయితే చాలా మంది కొన్ని జాగాలల్లో ఇచ్చిన పైసలు ఏవైతే ఉన్నాయో ఆ పైసలు వాపసు ఇయ్యరు అని చెప్పేసి ఓడిపోయిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థులు మొత్తం మీద వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, పంచిన పైసలు వాపసు ఇయ్యరు అని చెప్పేసి వాళ్ళు తిరుగుతా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మొన్న మురళీనాయక ఎవరు కాంగ్రెస్ ఎమ్మెల్యే మురళీనాయక్ వాళ్ళ భార్య వాళ్ళ వదిన ఎన్నికలలో నిలబడి ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత మా పైసలు మాకు వాపసు ఇయ్యరు అని చెప్పేసి ఊళ్ళల్లో తిరిగిండ్రు, లొల్లి పెట్టిర్రు. అది కూడా వీడియో వైరల్ అయింది. ఇటు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాలే యాదయ్య సొంత గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి ఓటమి. వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం చెంచల్పేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిపై గెలిచిన ఇండిపెండెంట్ అభ్యర్థి అనసూజ అనంతరాములు అని చెప్పేసి ఇక్కడ భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో సత్తా చాటింది బీఆర్ఎస్. గ్రామ పంచాయతీ ఎన్నికలలో అత్యధిక స్థానాలను సంపాదించుకున్నది, మెజార్టీ స్థానాలను సంపాదించుకున్నది బీఆర్ఎస్ పార్టీ. ఇట్లా చూసుకుంటూ పోతే భూక్యా దల్ సింగ్ నాయకులు అక్కినేని సుందర్ ఇంతకుముందు పాపం పార్టీలో ఏదైతే ఏడ్చుకుంటూ రాజీనామా చేసిరు పార్టీకి. 1990s నుంచి పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీకి సేవలు చేస్తూ ఉన్నారట. ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చేరినారు. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీలో చేరికలు పెరుగుతూ ఉన్నాయి, ఆ బీఆర్ఎస్ పార్టీలోకి చేరుతా ఉన్నారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి దానికంటే ముందుగాల ఈ నోటిఫికేషన్ రాకముందే చాలా మంది బీఆర్ఎస్ పార్టీలో చేరిండ్రు మనం చూసినాం, హరీష్ రావు అధ్యక్షతన కానీ కేటీఆర్ అధ్యక్షతన కానీ. ఇట్లా చాలా జాగాలలో బీఆర్ఎస్ పార్టీలోకి వలసలు మోపైన వలసలు వస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి, అటు బీజేపీ పార్టీ నుంచి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే బండి సంజయ్ ఎవరేమన్నా కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన సర్పంచులు, వార్డు మెంబర్లు రండి బాబు రండి, మా పార్టీలో చేరండి, బీజేపీ పార్టీలో చేరండి, ఈ తారీఖు లోపు చేరితేనే మీకు అవకాశం, లేకపోతే తర్వాత చేరితే మీకు అవకాశం లేదు అని చెప్పేసి బతిలాడుకుంటున్న పరిస్థితి. ఒకవైపు హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి. ఒకవైపు బీజేపీ పార్టీ పని ఆగమైంది అని అంటే ఇక్కడ రండి బాబు రండి చేరుండ్రి అంటుండు. గెలిసే అది లేదు, బరిలో దిగి అది లేదు, కానీ గెలిచిన వాళ్ళని లాక్కుంటుర్రు అని చెప్పేసి ముచ్చటైతే మాట్లాడుతున్నారు. కానీ మొత్తం మీద అధికార పార్టీకి ఎక్కడైనా అధికార పార్టీకి పై చేయి ఉంటుంది, కానీ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ పాపం బేజారు కాక తప్పలేదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బేజారు కాక తప్పలేదు. స్వయాన ముఖ్యమంత్రి ప్రచారంలో తిరిగినప్పటికి కూడా, ప్రజాపాలన విజయోత్సవ సభలు అని చెప్పేసి పెట్టుకొని తిరిగినప్పటికి కూడా పరాజయం తప్పుతలేదు కొన్ని జాగాలలో. నిజంగా BRS పార్టీ గట్టి బలమైన పోటీ ఇస్తా ఉన్నది. నిజంగా కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మా పార్టీకి ఓటేయండి, మా పార్టీని బలపరచుండ్రి అని చెప్పేసి బలపరిచిన అభ్యర్థులకు ఓట్లేయండి అని ఎక్కడ అడగలే. కానీ అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి మాత్రం మా పార్టీకి ఓటేయండి, కంపల్సరీ మీరు ఓటేయరు అని చెప్పేసి ప్రచారాలు విజయోత్సవ సభలు పెట్టుకుంటా తిరిగిండ్రు. అయినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీకి జనం కర్రుగాల్చి వాత పెడతా ఉన్నారు ఊళ్ళ పొంటి. ఇక్కడ అదేంది కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినాయి కదా, బీఆర్ఎస్కు తక్కువ వచ్చినాయి కదా అంటే అది కాదు, ఇక్కడ పర్సంటేజ్ చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కంపల్సరీ ఎటువైపు మొగ్గు చూపిర్రు, తెలంగాణ పల్లెలలో జనం ఎటువైపు మొగ్గు చూపుతా ఉన్నారు, ఈ మార్పు ఎట్లెట్ల మొదలైతా ఉన్నది, రెండేళ్ల పొద్దుకి ఇంత మార్పు మొదలై వేరే పార్టీ వైపు అంటే ఇదివరకు అధికారంలో ఉన్న పార్టీ వైపు తెలంగాణ ప్రజలు చూస్తా ఉన్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు ప్రజలు ఎంత స్పష్టమైన మార్పుతో ఉన్నారనేది, ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువగా పట్టం కడుతున్నారనేది. ఇది కథ. మొత్తం మీద అధికార పార్టీకి షాకిస్తా ఉన్నారు తెలంగాణ పల్లెల జనం. ఏ పల్లెల జనం అయితే అధికార పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ ను ఎన్నుకోవడానికి ముందు దశలో ఉన్నారో, ప్రథమ భాగంలో ఉన్నారో, అదే పల్లెల జనం ఇలా కర్రుగాల్చి వాత పెట్టుకుంటా కాంగ్రెస్ పార్టీ వద్దు నాయన బీఆర్ఎస్ పార్టీ ముద్దు అని చెప్పేసి కుద్దు చెప్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.